ఫ్రెండ్స్, వేసవిలో ఒక అద్భుతమైన బిజినెస్ ఐడియా. మీరు ఏదైనా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. వచ్చే సంవత్సరం వేసవికి కూడా ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది ఏంటి అంటే మీకు కమర్షియల్ జ్యూసర్ మెషిన్. మీకు పెద్ద మొత్తంలో జ్యూస్ అంటే వెజిటేబుల్స్ నుంచి కావచ్చు, అంటే ఇప్పుడు మీకు క్యారెట్, బీట్రూట్ ఇటువంటిది కావచ్చు, అదే మీకు గ్రేప్స్ ఉంటుంది కదా, అంటే మనకి ఫ్రూట్స్ కావచ్చు, మీకు పైనాపిల్, గ్రేప్స్ ఏదైనా సరే, ఫ్రూట్స్ అయినా సరే వెజిటేబుల్స్ అయినా సరే జ్యూస్ అనేది ఈ విధంగా చేస్తుంది. చూడండి, దాంట్లో నుంచి జ్యూస్ ఒకవైపు ఎక్స్ట్రాక్ట్ చేసి మిగతా వేస్ట్ మొత్తం ఒక సైడ్ ఇచ్చేస్తుంది అనమాట. మీరు ఏమైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ దీంట్లో. మీరు ఇవి దానిమ్మ ఉంది కదా, దానిమ్మ ఇటువంటిది కూడా ఏదైనా. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇప్పుడు ఒక బాటిల్స్ చూపిస్తున్నాను చూడండి. ఇటువంటి బాటిల్స్ మీకు 1 రూపీ 50 పైసే నుంచి 2 రూపీస్ 50 పైసే వరకు బాటిల్స్ ఉన్నాయి. ఇది యాక్చువల్లీ నేను చూపించిన బాటిల్ 200 ml అనమాట. 200 ml బాటిల్స్లో అంటే క్వాలిటీ అంటే అది ఎంత థిక్నెస్ ఉంటుందో క్వాలిటీని బట్టి రేట్ మారుతూ ఉంటుంది. ఇటువంటి బాటిల్స్లో మీరు చక్కగా ఫుడ్ లైసెన్స్ తీసుకొని, GST తీసుకొని ఫ్రెష్ జ్యూస్, తాజా జ్యూస్. ఇప్పుడు మీరు బాదం పాలు బాటిల్స్ చూసే ఉంటారు. బాదం పాలు ప్రైవేట్గా అంటే వ్యక్తులు తయారు చేసి అన్ని షాప్స్కి వేస్తూ వస్తుంటారు. సో అదే కాన్సెప్టే, సేమ్ అదే రకమైన బాటిల్స్, కాకపోతే మనం తాజా పళ్ళ రసం, నెక్స్ట్ ఇటువంటి juice, carrot juice, beetroot juice ఇటువంటిది మీరు బాటిల్లో ప్యాక్ చేసి, అంటే అందరూ ఇప్పుడు చిన్న చిన్న షాప్స్ మెయింటైన్ చేసే వాళ్ళందరూ కూడా ఫ్రిడ్జ్ మెయింటైన్ చేస్తుంటారు. సో ఫ్రిడ్జ్లో ఎక్కువ కూల్ డ్రింక్సే ఉంటాయి. ఇవి కూడా మనం మంచి మార్జిన్లో వాళ్ళకి ఇచ్చామనుకోండి, అందరూ జ్యూస్ స్టాల్ పెట్టుకోలేరు కదా. సో బాటిల్ మీద మంచి మార్జిన్ ఇస్తే 200 ml మీద ఒక కస్టమర్ ఒక 20 రూపీస్ ఇచ్చి థమ్స్అప్ తాగాలా లేకపోతే జ్యూస్ తాగాలా అంటే, జ్యూస్ కూడా అవైలబుల్లో ఉంటే ఖచ్చితంగా జ్యూసే తీసుకుంటారు. ఎందుకంటే అది హెల్త్కి మంచిది. అట్ the same time కూల్గా వాళ్ళకు దొరుకుతుంది కదా. ఎండకి ఎవరైనా చల్లగా తాగాలనుకుంటారు. అది థమ్స్ అంటే మనకి కూల్ డ్రింక్స్కి బదులు ఇవి దొరుకుతున్నప్పుడు జ్యూసే, రకరకాల జ్యూస్ ఎక్కువ మంది జ్యూసే తీసుకుంటారు, హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ కాబట్టి. కనుక ఇది మార్కెట్లో ఎక్కువ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇటువంటి మెషిన్ మీరు తీసుకొని ఇవి మొత్తం సెట్ చేయడానికి మీకు ఒక 60,000 ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కేవలం 60,000తో మీరు ఒక మంచి బిజినెస్, సక్సెస్ఫుల్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. స్టార్టింగ్లో ఒక బాటిల్ మీద మీరు 5 రూపీస్ మార్జిన్ ఇవ్వచ్చు ఈజీగా, జ్యూస్ కాబట్టి. మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, ప్రిజర్వేటివ్స్ ఏదైనా యాడ్ చేయాలా అని. నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ జ్యూస్ బాటిల్స్ తక్కువే పెట్టండి, ఓకేనా? అంటే ఒక షాప్కి ఒక 10 సేల్ వాళ్ళకి పెరిగిన తర్వాత ఇంకొక 10 యాడ్ చేయండి, 20, 30 అలాగా. తాజాగా మనకి ప్రిజర్వేటివ్ అనే కాన్సెప్టే వద్దనమాట. సో తాజా పళ్ళ రసం ఇదే మన కాన్సెప్ట్ కాబట్టి ఎక్కువ మంది వస్తారు. అది వన్ డే నిలువ ఉంటుంది, ఏం చెడిపోదు ఫ్రిడ్జ్లో. సో కనుక ఇటువంటిది మీరు కానీ లోకల్గా చుట్టుపక్కల మొత్తం కవర్ చేసుకోగలిగారంటే మంచి ప్రాఫిట్ వస్తుంది. అసలు ఊహల్లో కూడా ఊహించుకోనన్ని ప్రాఫిట్ ఈ ఎండాకాలంలోనే మీరు తీసేయచ్చు. నిజం చెప్పాలంటే ఈ 6 నెలల్లో అంటే మీడియం అంటే మీకు బిజినెస్ హెవీగా కాకుండా నార్మల్గా జరిగినా కూడా 10 లక్షల రూపాయలు పక్కన పెట్టచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. పక్కాగా మనం తాజాగా మంచి ఆకర్షణగా పైన లేబుల్ కూడా చాలా బాగుండాలి. చూడండి, ఆ బాటిల్ మీద డిజైన్ చేసే లేబుల్స్ కూడా మీరు ప్రింటింగ్ ప్రెస్కి వెళ్తే లేబుల్ తయారు చేసి ఇచ్చేస్తారు. అది 1000 లేబుల్ 800, 900 ఆ రేంజ్ పడుతుంది లేబుల్స్ అనమాట. ఆ బాటిల్ మీద అతికించడానికి మీకు ఓన్ బ్రాండ్ ఉండాలి కదా. సో ఇవే అన్నమాట మీకు కావాల్సింది. ఇటువంటి మిషన్ మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్లోనే దొరుకుతుంది. కమర్షియల్ మీకు జ్యూసర్ మెషిన్ అని మీరు టైప్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఎటువంటి బిజినెస్ ఐడియా కావాలన్నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.